थोड़ा आगे. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G X manual two thousand twenty two జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. అవాంట్ బేజ్ కలర్, సేమ్ నా బండి కూడా ఇదే కలర్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, మూడు ఎయిర్ బ్యాగులు, A B S brake, diamond cut alloy wheels, four power windows, power steering వస్తుంది. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ముప్పై వేల ఎనిమిది వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఐదుటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్నగా పిల్లలు గీసినట్టున్నారు సార్, గీతలు పడ్డది. అంతకు మించి బండ్లు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే రెండున్నర లక్షల పైన ఖర్చు వస్తుంది. ఇది కొత్త బండి ఇరవై ఎనిమిది లక్షలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల ఇరవై రెండులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఢిల్లీలో ముప్పై రెండు వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ఏ బండి కొన్నా డీజిల్ బండికి పది సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ రెన్యువల్ ఉండదు. అదే మన దగ్గర అయితే పదిహేను సంవత్సరాలు ఉంటుంది, మన రెన్యువల్ ఉంటుంది. ఇక్కడ పెట్రోల్ బండికి రెన్యువల్ ఉంటుంది, డీజిల్ బండికి రెన్యువల్ ఉండదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయి, తమ్ములకి ఈకురి. Toyota Innova Crysta two point four G X manual, two thousand twenty two January manufacturing. దీనికి యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది. మనకు ఫైవ్ థౌజండ్ కిలోమీటర్కి ఒకసారి దీనికి యాడ్ బ్లూ పోసుకుని ఉంటుంది. ఇగో దీనికి సంబంధించిన యాడ్ బ్లూకి సంబంధించింది. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఎక్కడ పాన పెట్టలే బండికి. కావాలంటే చూసుకోరి. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది. కేవలం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం original sir. Left side chassis okay ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల రెండు సైడ్ల అప్రాన్లు ఓకే ఉన్నాయి. నీళ్ళలో మునిగిన బండి కాదు, చూసుకోవచ్చు. సిల్ బండి, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, బానెట్ దాన్ని రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్. ఒక్క గ్లాస్ మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు. Beige colour, Avant beige colour, same నాది కూడా ఇదే కలర్ బండి. ఇది లేటెస్ట్, నా బండి కూడా లేటెస్ట్ షేప్ నేను చేయించుకున్నా. ఈ బండికి ఫుట్ రోస్ట్ లేవు, ఫుట్ రోస్ట్ వేయించుకోవాలి. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే sir. Four power windows, power steering, electric mirror adjustment, close button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల రెండు కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. షోరూమ్ నుంచి వచ్చిన Android music system, normal A C వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. Toyota Innova Crysta two point four G X manual transmission, Delhi number, N O C invoice అన్నీ దొరుకుతాయి సార్. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. కేవలం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సారీ, బండికి రియర్ కెమెరా కూడా ఉంది.
టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు ఫిబ్రవరి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే రెండు లక్షల యాభై వేల పైన ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, నాకే కాల్ చేయరు సార్, తమ్ములకి ఏకుర్రి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలు అవుతాయి. బండి ఆడికి వచ్చిన తర్వాతనే లోన్ అవుతుంది. ఇక్కడ లోన్ కాదు సార్, ఎప్పుడైతే నెంబర్ చేంజ్ అవుతుందో అప్పుడు లోన్ కోవచ్చు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్లకు పడితే పెయింట్ పడవచ్చు కానీ మిగతా అంత ఒరిజినల్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. రెండు వేల ఇరవై రెండులోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై రెండులోనే రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. కొత్త బండి ఇరవై ఎనిమిది లక్షలు ఉంటుంది బండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.